హలో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నది karumadikuttan. Welcome to karumadikuttan. Karumadikuttan మన కేరళలోని aluppuzha సమీపంలోని, aluppuzha అంటే అలిపీనే aluppuzha అని కూడా అంటారు. aluppuzha సమీపంలోని కారుమడిలో కనుగొనబడింది. ఈ కనుగొనబడిన ఈ బుద్ధుని విగ్రహాన్నే karumadikuttan అంటారు. karumadikuttan అంటే కారుమడి నుండి వచ్చిన అబ్బాయి అని అర్థం. ఈ విగ్రహం పొడవు మూడు అడుగులు, నల్లని గ్రానైట్ విగ్రహం. ఈ విగ్రహం తొమ్మిదవ శతాబ్దం నుండి పద్నాలుగవ శతాబ్దానికి చెందిందిగా చెప్పబడుతుంది. ఇది కరుమడితోడు అనే నీటి ప్రవాహంలో చిక్కుకొని ఉంది. నీటి ప్రవాహంలో చిక్కుకొని ఉన్న ఈ విగ్రహాన్ని పంతొమ్మిది వందల ముప్పైలో సర్ రాబర్ట్ బిస్ట్రో అనే ఒక వలస ఇంజనీర్ కనుగొన్నాడు. అంతేకాదు, దీన్ని రక్షించడానికి తగిన చర్యలు కూడా తీసుకున్నారు. అయితే ఈ విగ్రహం ఎడమ వైపు ఇప్పటికీ కూడా కనిపించడం లేదు. అంటే ఒక మనిషి కూర్చుని ఉన్నప్పుడు ఎడమ భుజం ఏదైతే ఎడమ భుజం నుండి కింద వరకు ఏదైతే పార్ట్ ఉందో ఆ పార్ట్ మొత్తం కూడా మిస్ అయింది. అసలు ఈ విగ్రహం ధ్వంసం కావడానికి కారణం ఏంటి, అసలు ఎందుకు ఈ ధ్వం ఈ విగ్రహం ఇలా ఉందనే దాని గురించి ఇప్పటికీ కూడా ఎటువంటి స్పష్టత లేదు. ఈ విగ్రహాన్ని పంతొమ్మిది వందల అరవై ఐదులో దలైలామా సందర్శించారు. aleppey నుండి కరుమడి కుట్టన్కి చేరుకోవడానికి మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు అయితే పడుతుంది. అలాగే సెవెంటీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. అలాగే ఈ కరుమడి కుట్టన్కి దగ్గరలోనే ఫోర్ మినిట్స్ డిస్టెన్స్ లో మీకు అంబలప్పుజ శ్రీకృష్ణ దేవాలయం కూడా ఉంటుంది. ఈ రెండింటిని ఒకేసారి సందర్శించండి. ప్రస్తుతం karumadikuttan పంట పొలాల మధ్యన ఉంది. అంటే కరుమడి కుట్టన్కి బ్యాక్ సైడ్ మీరు కరుమడి తోడు ప్రవాహాన్ని చూడొచ్చు. ఈ ప్రవాహంలో మీరు తామర కొలలను కూడా చూడవచ్చు. ఇది చాలా పెద్దగా అనిపించింది. ఈ వీడియోలో మీకు అది కూడా కవర్ చేశాను, వీలైతే చూడండి. అలాగే ఈ buddha విగ్రహానికి సంరక్షణ చేపట్టామని చెప్తున్నారు. కానీ ఈ karumadikuttan చూస్తే ఒక నిశ్శబ్ద ప్రదేశంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎవరైనా ఆ విగ్రహాన్ని ఎత్తకపోవాలంటే సింపుల్ గా ఎత్తకెళ్ళిపోవచ్చు. నాకైతే అక్కడ ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టినట్లుగా అయితే అనిపించలేదు. ఒక పార్క్ నిర్మించి వదిలేసినట్లుగా ఈ కరుమడి కుట్టన్ని అలా వదిలేసి.
మీరు కేరళ ట్రిప్ ప్లాన్ చేస్తున్నట్లయితే ఎలా వెళ్ళాలి, ఏం చూడాలి, ఏది బెస్ట్, అలాంటివన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇంకా చాలా వరకు అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిస్తే ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.
Please like, share and subscribe.
ఏం?